మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చెప్పాను కదా కర్రీ అయితే చేస్తున్నామని. మా అమ్మ అయితే ఇంక చేస్తూ ఉందండి. అంటే గట్టికాలన్నమాట అప్పట్లో, అంతేనావా? అప్పట్లో అయితే ఇంకా చారు తింటే జలుబు తగ్గిందని చెప్పారంట. అవునావా? తగ్గిద్దా? బిళ్ళలు లేవు అప్పుడు మీకు? ఏం తింటారు జలుబు చేస్తే?
జలుబు ఏం చేస్తే ఏముంది, బిళ్ళలు వేసుకుంటాము. బాగా కారం పెద్దలు పది తొక్కుకొని వేపుకొని గుడ్డు మార్చుకొని తింటాం. ఉడుకుడుకు బాగా
చారు కూడా తాగుతారా?
తగ్గుతారు బాగా ఉడుకుడుకు.
ఉడుకుడు జలుబు తగ్గిద్దా? ఇంకా ఏంటి ఇప్పుడు కోడిగుడ్లు అయితే తినలే ప్రస్తుతానికైతే వీళ్ళు. అదేందో కోళ్ళకి జబ్బులు వచ్చినాయి అంటున్నారని చెప్పేసి తినలేదండి. కనుకని చెప్పేసి అయితే ఇంకా మా వదినకి జలుబు, మా అన్నయ్యకి అందరూ జలుబు చేసింది. నాకే కొంచెం సుమారుగా తగ్గింది ఇప్పుడు. ఇంకా నాకు బుడ్డిగాడికి అయితే పర్లే. అందుకే బుడ్డిగాడికి వీళ్ళు కొంచెం దూరంగా ఉన్నారండి.
అవునయ్యా,
మరి మనమే ఇప్పుడు తట్టుకోలేకపోతుంటే చిన్నపిల్ల ఇంకెలా తట్టుకునిద్ది, ఇంకేడిసిద్దని అయితే ఇక్కడ చలిగాలి తోలుతుందని చెప్పేసి తలగుడ్డ కట్టుకున్నాను అనమాట.
చొక్కా చల్లిదే చల్లిగా. అబ్బబ్బా, నేను
ఇంకా అదే పెద్దలు చెప్పారు బిళ్ళలు వేసుకునే కన్నా ఇలా చేస్తే అమ్మని. అప్పుడు వాళ్ళు అయితే ఒక ఒక అన్ని ప్రయత్నాలు చేసినా తగ్గపోతేనే బిళ్ళలు మింగుతారంట.
అబ్బా అబ్బా, నేను ఇస్తున్నావు.
అసలు దాని అందరికి అదే తగ్గిపోయిద్దంట. ఇంక ఉండే ఉండే రోజులు కొన్ని ఇంకా బిళ్ళలు ఆడుతున్నాం.
అదే చెప్పురా
కానీ అప్పట్లో అయితే ఏం లేవంట. గట్టికాలు అయితే ఇంకా మా అమ్మ అయితే కర్రీ చేస్తుంది. ఇంకా చూ చూపిస్తాను మీకు మా అమ్మ ఎలా చేసిద్ది అనేది అయితే. దాంట్లో ఆనియన్ తప్ప టమాటా వేయదండి.
ఓకే,
అలా చేసేసిద్ది అనమాట మా అమ్మ. మామూలుగా చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా సరే, ఆఖరికి బీఫ్ కర్రీ అయినా ఏదైనా కానీ మా అమ్మ సో టమాటా వేయదనమాట. టమాటా వేయకుండా చారాల గుత్తగా వండిద్ది.
చెప్తా.
మసాలానే వేసి చాలా బాగా చేసిద్ది. ఇప్పుడు టైం వచ్చేసి చూసారు చీకటి పడింది, ఆరున్నర ఏడు ఆ మధ్యలో అవుతుంది. ఇంకా తినలేదు, ఇవాళ కొంచెం లేట్ అయింది. ఎందుకంటే ఒకవేళ నేను చేస్తే కుదిరేనే కుదరను, అందుకని అయితే మా అమ్మ చేస్తుందండి.
ఎందుకని తలుపుకోయ్. నీళ్ళు పోసుకొని పెద్దలాడే
మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి ఏ విధంగా చేసిద్దో.
పది మంది దాకా ఉంటావా?
సరేనండి, ఇప్పుడైతే గట్టికాల కూర అయితే చేస్తున్నా. ఇది జలుబు చేస్తే తాగితే మంచిదంట, జలుబు పోయిద్దంట కారం ఎక్కువ వేసుకొని చేస్తే. సో దానికి ముందు అయితే ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేయాలన్నమాట ఆయిల్లో. మా అమ్మ చేస్తుంది. అదిగోండి, ఇంకా పక్కన అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా వాటర్ కూడా పక్కన పెట్టేసుకుంది. ఇదిగోండి. సరేనండి, ఇంకా ఆనియన్ అయితే బాగా ఫ్రై అయినాయి కదా. వాటిలో అయితే గట్టి ఏమేంటి అయ్యి గట్టి ముక్కలు, పసుపు, ఉప్పు కూడా వేసావా, సాల్ట్, ఆ మూడు వేసి కర్రీ చేసేసుకోవాలి. టమాటా కానీ అయితే ఏం వేయలేదండి. అటు తిరగ తిరుగుతాయా? ఇంకా అలా మొత్తం అయితే బాగా కలిపేసుకోవాలి.
పోతాయి.
టీ తాగుతావా? అందులో తాగుదు కానీ
చూసారు కదా ఇంకే విధంగా ఉందో. ఇలా అయితే కలిపి కారం ఎక్కువ వేసుకోవాలన్నమాట. జలుబు చేసుకున్నప్పుడు ఇచ్చారు అయితే పోయింది. అలానే ఇంకా దాంట్లో వాటర్ పోసుకొని దీని నిండా పోసుకుంటే ఇంకా ముందుగానే ఉప్పేసి బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట ఈ ముక్కలు. నేను అప్పుడు చూపించలేదు, స్నానం చేస్తా అయితే ఒక అరగంట సేపు బాగా ఉడకబెట్టుకొని అప్పుడు తాలింపు వేసుకొని వాటర్ పోసుకుంటే ఇంకా కారం అనేది ముక్కలకు పట్టిద్ది అనమాట. ఆ కారం అంటే ఆ రసం అనేది
పాము
ఈ విధంగా అయితే పోసుకున్నాం.
అదిగారా అదిగారు పాలమ్మ
పోసుకొని ఇంక మూత పెట్టేసుకుందామండి. ఇంకా బాగా ఉడికిన తర్వాత అయితే మీకు చూపిస్తాను.
అదిగారి పాలమ్మ అదిగారిగా అదిగా పాలమ్మ అదిగో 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 పాలమ్మ.
మేము ఎక్కువ చారు పెట్టుకుంటున్నాం అనమాట, ఎందుకంటే అందరం ఉన్నాం కదా, అందరూ జలుబు చేసిందని అయితే ఎక్కువ చారు పెట్టుకుంటున్నాం.
చిన్న సాయిలు
ఇప్పుడైతే ఇంక మూత పెట్టేసుకుందాం.
సాయిలు చిన్న సాయిలు
ఇంకా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచిది అనమాట ఈ కర్రీకి. అక్కడ కూర్చుంది మా బుడ్డిగాడు అయితే ఇంక నిద్రపోతున్నాడు. చూసారా ఇంకే విధంగా నిద్రపోతుంది, ఇంక ఇలా నిద్రపోతుంది ఈ బుడిది. హాయ్ చెప్పు, హాయ్. ఏం పేరు నీ పేరు?
Bye.
ఏం బాలు?
Mama.
Varun Balu.
Baru.
Varun Balu.
Baru.
తిన్నావా? ఏం కూర?
Aku Siyama.
షియా షియా షియా
Siya. Siyama.
షియాలేయ్యా. మా అమ్మాయి ఏం గదిలో ఆడుతుంది.
Siya.
లే కర్రీ అయితే చూద్దాం.
ఇదేంటా
బాగా అయితే మరుగుతూ ఉంది.
తినేసి పెడతా కొడుకు
గట్టి కాలు ముక్కలు చాలా బాగుండేది. ఇంకా ఉడకాలి, చారు సగానికి తినిగిపోవాలన్నమాట. ఇంకా అన్నం అయితే ఉడికిందనమాట. గ్యాస్ అయితే ఆపాను, మూత పెట్టేసుకుంది.
పెడతా ఉండు. తినేసి పెడతా.
ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. అలానే అన్నం ముందు ఆల్రెడీ మా అబ్బాయి తిన్నాడు. ఇదిగోండి ఇంకా వేడి వేడి అన్నం, అలానే వేడి అన్నం అలానే చారు అనమాట. దోసకాయ పెట్టుకుంటే ఇంకా బాగుంది, కాకపోతే మా అందరం జలుబు చేసింది కదా ప్రస్తుతానికైతే, అందుకని అంత స్పైసీగా ఉంది, చాలా బాగుందండి. మంటకైతే ఏమంటనే జలుబు తగ్గిద్దంట. చూద్దాం, ట్రై చేద్దాం. పెద్దల మాట కాదనకూడదుగా. మీరు ఎంతమంది ఇలా పాటిస్తారో కామెంట్ చేయండి.
చూసారు కదా, ఇంకా చారు అయితే పెట్టుకున్నాము. ఇంకేం చింపిరి చింపిరిగా ఉన్నాను అనుకున్నారా? తలస్నానం చేశానండి. ఇందాక అమ్మాయికి పాలు ఇవ్వకూడదని చెప్పేసరికి ఇలా ఉన్నాను. తలస్నానం ఎందుకంటే పోయిన వారం చేయలేదు, జలుబు చేసిందని అంతే ఉన్నాను. నాకు తగ్గింది కానీ బుడ్డిగా అడిగి చేసిందండి, ఇంకా తగ్గలేదు. అలానే మందులు అయిపోయినాయి. ఇంకా రేపైతే పేటకు వస్తున్నాం అనమాట, నర్సరావుపే నర్సరావుపేట అయితే. ఇంకా బుడ్డిగా పిల్లల హాస్పిటల్ వరబాబు హాస్పిటల్కి అయితే ఇంక వచ్చేస్తున్నాం. ఇంకా బుడ్డమ్మాయి ఏమో ఇంకా ఆడుకుంటా ఉంది, జలుబు తగ్గలేదు. కాసేపు కొంచెం ఏకం జామున అయితే వస్తూ ఉంది. డ్రాప్స్ వేస్తానున్నాను, డ్రాప్స్ ఉన్నాయి కానీ దగ్గు ముందు జలుబు ముందు అలానే బలం ముందు ఒకటి అయిపోయింది. మొన్న పోయేసరికి చిన్న సీసా ఇచ్చారనమాట, బలం ముందు సీసా, ఇంకా అది అయిపోయింది.
బట్టు పెట్టుకున్నాడు.
ఇంక వాటి కోసం అయితే ఇంక పేటకైతే వస్తాము. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా చారు చేసుకొని తాగిన తర్వాత కొంచెం తగ్గింది, తగ్గినట్లు ఉంది మాకైతే, కొంచెం పర్లేదు.
ఏంది ఇచ్చిరాయా?
నాకైతే అసలు పూర్తిగా తగ్గిపోయింది. మా అమ్మ వాళ్ళకి ఇంకా అట్లా అట్లా ఉందన్నమాట, మా అమ్మ వాళ్ళకి కూడా తగ్గింది. కొంతమంది చెప్పినాయి, కొంతమంది టిప్స్ చెప్తుంటే జరుగుతుంది, కొన్నిటికేమో జరగట్లేదు, అదే తేడా. అప్పుడు ఇంతే చారు కాసుకొని తాగేవాళ్ళంట, కారం కొట్టుకొని తినేవాళ్ళంట, అలా తగ్గేదంట. బిళ్ళలు మాత్రం యూజ్ చేసేవాళ్ళు కాదంట. అలానే మళ్ళీ ఇప్పుడు బుడ్డిగాడికి ఫీడింగ్ ఇస్తున్నా కదండి, ఇంకే పడితే ఆ బిళ్ళలు మింగితే ఒకవేళ ఇదిగా ఉండిద్దని నేనేం మింగట్లేదు. ఇక్కడ మా డాక్టర్ బాబాయ్ ఉంటే మా బాబాయ్ని అడిగి ఒకరోజు మింగాను, సరే అని చెప్పేసి ఇంకా తుక్కు తుక్కు ఎందుకని నేను మింగలేదండి. ఇంకా బుడ్డిగాడికి జలుబు మందులు కూడా అయితే ఇంక పోస్తూ ఉన్నాను, కొంచెం అట్ట అట్ట పర్లేదు. ఇంకా బలం మందులు కూడా వేస్తున్నాను. ఇంకా ప్రస్తుతానికి పేట అయితే రేపు వెళ్ళాలా, బావ అయితే నైట్ వస్తాడండి. ఇంకా చారు చేసుకుని తాగాం కదా, ఇంకెలా ఉంది. మేమైతే ఇలా చేసుకున్న వీటిలో ఎండు ముక్కలు ఉంటాయి కదండి, ఒట్టి తుణుకులు, అంటే బీఫ్ నుంచి వచ్చేదాని కంటితో ఇంకా ఎండేస్తారు వాటిని. ఇంకా బాగా ఎండబెట్టుకుని ఎండకి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని అలానే కారం వేసి చారు పెడతారు. ఆ చారు తాగినా జలుబు తగ్గిద్ది, గట్టి కాళ్ళు అవి తాగినా జలుబు తగ్గిద్ది. చాలా బాగుండిద్దండి చారు అయితే. నేను చెబుతున్నాను మొహమాటం ఎందుకంటే నాకు ఇష్టమైంది నేను తింటాను, మీకు ఇష్టమైంది మీరు తింటారు. నాకు ఇప్పుడు మామూలుగా బీఫ్ అంటే బీఫ్ కర్రీ కానీ ఆ మాంసం కానీ ఇష్టం కాబట్టి ఇష్టం అని చెబుతాను. మీరున్నారు ఇప్పుడు నాకు కోడి మాంసం అంటే ఇష్టం, కోడి మాంసం తింటామంటారు. కొంతమంది ఏంది నేను పొటేలు మాంసం తింటా, పొటేలు మాంసం అంటే ఇష్టం అంటారు. కొంతమంది ఏంది నేను ప్రాన్స్ తింటా, ఇది తింటా. కొంతమంది కొంతమంది ఫిష్ని ఇష్టపడరు, చీ అంటారు. కొంతమంది కోడిని ఇష్టపడరు, చీ అంటారు. కొంతమంది బీఫ్ని కూడా ఇష్టపడరు, చీ అంటారు. ఎవరికి ఇష్టం వచ్చింది ఇంక వాళ్ళు తింటాం. ఇంకా ఒకరికి నచ్చలేదని మనం తినటమే ఆపేయం కదా. అంటే కొంతమంది చీ చీ అని పెడతారు, కొంతమంది ఏమో ఆహా బీఫ్ కర్రీ అని అంటారు. మొహమాటం ఎందుకంటే తినే కాడ తినేదాన్ని మనం చీ అనం. మేమైతే కోడి చికెన్ అయితే బంద్ చేసాం, ఇప్పుడు తింటలా. బీఫ్ బీఫ్ అనమాట ఇంకా తింటుంది, అది మోసం. ఇంకా అది మాకు బల్లకూరలోకి వస్తారు, ఊర్లో కూడా కోయట్లేదు. అలా అయితే మీకు చెబుతున్నాను, మేమైతే ఇలా ఏదైనా మొహానే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు కదా. ఇలా అయితే ట్రై చేసామండి. వీడియో నచ్చింది ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.